కాట్రేనికోన మండలం దొంతికుర్రు గ్రామంలో పచ్చని వరి చేల మధ్యలో నిర్మిస్తున్న రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్ చిచ్చు పెడుతుంది. ఈ యూనిట్ నిర్మాణంలో భాగంగా బయటకు వస్తున్న నీరు వరి చేలలో చేరడం వల్ల అవి ఎండిపోతున్నాయి. దీంతో బాధిత రైతులు లబోదిబోమంటున్నారు. ఈ యూనిట్ ప్రారంభమైతే చుట్టుపక్కల కిలోమీటర్ వరకు దుర్వాసన వెదజల్లుతుందని సంబంధిత గ్రామాల ప్రజలు గతంలో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ విషయమై విచారణకు వచ్చే అధికారులు అందరూ రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్ మేనేజ్మెంట్ వారు ఇచ్చే తాంబూలాలు స్వీకరించి అక్షయ పాత్రగా మార్చుకున్నారు. ప్రాసెసింగ్ యూనిట్ చుట్టుపక్కల గృహాలలో నివసించే ప్రజలు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అధికారులు పట్టించుకోవడం లేదని బాధిత ప్రజానీకం ఆక్రోశం వెలగొక్కుతున్నారు. చుట్టుపక్కల నివసించే ప్రజలు ఉద్యమాన్ని ఉధృతం చేసేందుకు సిద్ధమవుతున్నట్టు విశ్వసనీయ సమాచారం.
ఫ్యాక్టరీ వల్ల బాబు నేను నాశనం అయిపోయాను.
మీకు ఏం జరిగింది పెద్దడా?
ఏముందండి, ఇదిగో పెట్టేసి నొప్పి నీరు, ఇదిగోండి నాశనం అయిపోయింది, మొత్తం మట్టి అయిపోయింది. ఇదిగో ఏమీ లేదండి, మొత్తం ఏం పని చేసి అలా అంటిపోతున్నాను కన్నా మొత్తం ఏమీ లేదండి.
మీ పేరు మీ పేరు ఏం పేరు?
వెంకట్రావు అండి, గాలిదారి వెంకట్రావు.
దేనివల్ల ఇది ఇలా మాడిపోయింది?
ఉప్పు నీరు వల్ల అండి.
ఉప్పు నీరు ఎక్కడి నుంచి వచ్చింది?
ఏ ఆ పేటలోంచండి, అదిగో ఆ ఫ్యాక్టరీ
ఏ ఫ్యాక్టరీ?
ఆ ఫ్యాక్టరీలో నుంచి
అండి.
ఉమ్.
వాడుకుని వదిలేయండి.
ఆయా
ఆ ఫ్యాక్టరీ నుంచి తోడేసిన నీరు.
తోడేసి నీరండి ఇది.
దేని వ- ఈ తోడారా బోర్ నీరు వచ్చిందా?
తోడు తోడేసారండి.
ఆ.
తోడే నీరు వస్తాయండి, బోరు నీరు కాదండి, తోడేసిన నీరు.
ఇప్పుడు నీ డిమాండ్స్ ఏంటి?
ఏం నాకు ఏం చెప్పండి, మధ్యలో తిరుగుతున్నాను ఆయనే. నేను మధ్య వాళ్ళు తిరుగుతున్నాను, మధ్య లేక పది రోజులు మట్టండి ఇవాళ. పది రోజులు ఎలా తిరగటమే చెప్పట్లేదు.
ఎవరు సమాధానం చెప్పట్లేదా?
అదిగో అంటున్నాడు, జోకాడుతున్నారు. నిన్న కాక మొన్న రాత్రి అండి తెల్లజాముని సొర వచ్చేసింది.
ఉమ్.
సొర వచ్చేసి ఇదిగో ఇవాళ లేచాను. డాక్టర్ గారు చచ్చిపోదురండి, డాక్టర్ గారు చేసిన వాళ్ళు పని చేసింది ఇవాళ. ఇప్పుడు నేను వచ్చాను వాళ్ళకి. నేను టెన్షన్ అండి నాకు, మామూలు టెన్షన్ కాదు అది. ఇలా వచ్చాను డాక్టర్ డాక్టర్ గారు వాళ్ళని పాపం ఆయన వల్ల బతికించాడు నన్ను. కుటుంబరావు అండి, గడువుపేట.
అయ్యో, అవి ఉన్న అవి వెళ్ళిపోతున్నాను అలాగా. సప్లై తోడదాం, సప్లై లేదండి, అది రావట్లేదు, కాలు కుదరట్లేదు. బెడ్ అండి, తోడు బెడ్ అయిపోయింది. ఇలా ఉందండి, ఏం చెప్పాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో
Venkatanandam, Aluru Ramesh Raju, Chavatapalli Nagabhushanam, దెందుకూరి సత్యబాబురాజు, రుద్రరాజు నానిరాజు, మేడిద శంకరం, Satti Srinu, Gummala Suresh తదితరులు.
politics to entertainment ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.